ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. మూడు వందల పదిహేడవ దినము, కుటుంబ బలిపీఠం టూ, నవంబర్ పదమూడు. వర్తమానం పేరు వాక్యమును విని గ్రహించి మరియు దానిని చేయుట. వాక్యమును విని గ్రహించి మరియు దానిని చేయుట.
యోహాను సువార్త పదహారో అధ్యాయము ఒకటి నుండి నాలుగో వచనం వరకు. మీరు అభ్యంతర పడకుండవలెనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొనును అనుకొను కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు. అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకొనులాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వాటిని మీతో చెప్పలేదు.
వర్తమానం పేజీ.
వర్తమాన పేజీ చదువుకుందాం.
లోకంలో జన్మించిన ఏ ఉద్యమమైనా కవలలను ఉత్పత్తి చేస్తుందని మనము కనుగొని ఉన్నాము. అది నిజం. ప్రతి ఉద్యమంలో కవలలు ఉంటారు. వారిలో ఒక గుంపు శరీరానుసారులైన విశ్వాసులు, మరి ఒక గుంపు ఆత్మీయమైన విశ్వాసులు. ప్రతి ఉద్యమము దానికి జన్మిస్తుంది. ఏశావు మరియు యాకోబు వారు ఆ విధంగా కలిసి సాగుచుండగా మీకు తెలుసా, మొదటిగా శరీరానుసారమైన వాడు ఆలోచించుట ప్రారంభించును. ఈ వ్యక్తులు లోతైన వైపునకు వెళుచున్నారు. వారి నుండి నేను వేరు కావడం మంచిది. వారు లౌకిక జ్ఞానం వైపుకు వైపు వెళ్తారు. వారికి అందమైన విషయములు బోధించు వ్యక్తి కాపరిగా కావాలి. ఆత్మ నింపుదల కలిగిన కాపరి వారికి అక్కరలేదు. పరిశుద్ధాత్మకు లోబడి వాక్యము ఉన్నది ఉన్నట్లుగా వేదిక మీద ప్రకటించు కాపరి వారికి అక్కరలేదు. బాప్తీసమిచ్చు యోహాను గొడ్డలి చెట్ల వేరన నా పెట్టబడి ఉన్నది అని ప్రకటించెను. ఈరోజు అనేక సంఘములు అలాంటి వ్యక్తిని ఓట్లు వేసి బయటకు పంపివేస్తారు. అది నిజం.
అది వేరైపోతుంది. మెథడిస్టు కాలంలో అలా జరిగెను. బాప్టిస్టు కాలంలో అది జరిగినది. పెంతెకోస్తు కాలంలో అది జరిగినది. ప్రతి కాలంలో అలాగు జరుగును. జాన్ వెస్లీ ఒకసారి జాన్ వెస్లీ గూర్చిన వ్యాసమును నేను చదువుచున్నాను. అతడు ఒకసారి ఒక మార్గములో వస్తున్నాడని వ్రాయబడినది. అతడు ఆంగ్లికన్ సంఘం యొక్క పాపమును మరియు వారు చేయు తప్పులను ఎదిరించెను. వారు అతన్ని పిచ్చివాడని పిలిచారు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకు వారందరూ హింసించబడుదురు. వారు యజమానుని బయల్జెబూలు అని పిలిచినప్పుడు ఆయన శిష్యులను ఇంకెంతగా పిలుస్తారు? ఆంగ్లికన్ సంఘంలో ఒక అధికారి, అతడు బలిష్టమైనవాడు. అతడు జాన్ వెస్లీ రావడం చూశాడు. అతడు చిన్నగా ఉంటాడు. ఈ బలమైన వ్యక్తి దారికి అడ్డముగా నిలబడెను. వెస్లీ అతని దగ్గరకు దగ్గర వరకు నడిచి వచ్చెను. అతడిని దాటి వెళ్ళలేకపోయాడు. అతడు, అయ్యా క్షమించండి, మీరు కొంచెం ప్రక్కకు తొలగినట్లయితే నేను ముందుకు వెళ్తాను అని అడిగెను. ఆ వ్యక్తి, నేను మూర్ఖుని కొరకు దారి నుండి తొలగను అని చెప్పెను. జాన్ వెస్లీ మర్యాదగా తన టోపీ పట్టుకొని పక్కకు తొలగి ముందుకు వెళ్ళి, నేను ఎప్పుడూ ఇస్తాను అని చెప్పెను. కాబట్టి అది దానిని పరిష్కరించినదని నేను నమ్ముచున్నాను.
దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.